ఎన్నికలు నిర్వహించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, పూర్తి కసరత్తు మొదటి నుంచి ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయాలు. ఒక రకంగా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా Jagan ఉన్నా, మంత్రులున్నా, ఎమ్మెల్యేలు ఉన్నా ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుందో, ఎప్పటికైతే నోటిఫికేషన్ ప్రకటిస్తారో అప్పటి నుంచి ఆపద్ధర్మ ప్రభుత్వం మాత్రమే కొనసాగుతుంది. రేపు మళ్ళీ ఇంకో ఎవరైతే ముఖ్యమంత్రి వస్తారో, ప్రమాణ స్వీకారం చేస్తారో ఆ రోజు వరకు ఆపద్ధర్మ ప్రభుత్వమే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి ప్రభుత్వం, ప్రజలు ఒక ప్రభుత్వానికి ఇచ్చిన ఐదు ఏళ్ల సమయం, అరవై నెలల సమయం పూర్తయిపోయిందంటే మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చే వరకు, లేదంటే వాళ్ళు కంటిన్యూ అయినా ఆపద్ధర్మంగానే కొనసాగుతారు ఆ ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే వాళ్ళ టర్మ్ అయిపోయిన తర్వాత. అయితే ఈ లోపు మొత్తం ఈసీఏ మొత్తం చూసుకుంటుంది. ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఎన్నికల సంఘం ఎన్నికలను ఎంత సజావుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను ఎంత సజావుగా కొనసాగించింది అంటే వాళ్ళు తీసుకున్న కట్టుదిట్టమైన భద్రతా చర్యలు కానీ, లేదంటే ఎందుకంటే ముందు నుంచే అధికారులను మార్చడం, జిల్లాల్లో చాలామంది ఐపీఎస్ అధికారులు మార్చారు, ఫైనల్గా డీజీపీని కూడా మార్చేశారు. ఎక్కడికక్కడ ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి లొంగకుండా విధులు నిర్వహించారు. చాలా చోట్ల అల్లర్లు అయితే జరిగినాయి, వివాదాలు జరిగినాయి, దాడులు జరిగినాయి. కాకపోతే ఎంతవరకు అంటే వాటిని ఎక్కడికక్కడ కంట్రోల్ చేశారు. ఎక్కడా కూడా రీపోలింగ్కి ఆస్కారం లేకుండా నిర్ణయం తీసుకున్నారు అంటే ఎన్నికలు జరిగినాయి అంటే సజావుగా జరిగినట్టే. ఈ దాడులు, ఈ అల్లర్లు, ఈ కొట్లాటలు ఇవన్నీ చెదురుముదురు ఘటనలుగానే చూడాలి తప్ప అది భారీ వైఫల్యంగా అయితే చూడలేం. మొత్తానికి ఈసీ అయితే మాత్రం మంచి కసరత్తు చేసింది. మొదటి నుంచి కూడా సమస్యాత్మక ప్రాంతాలని ముందుగానే గుర్తించి అక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసి ఎటువంటి అల్లర్లు జరగకుండా, ఎక్కడా ఒక్క ఈవీఎం కూడా పూర్తి స్థాయిలో డ్యామేజ్ కాకుండా, డేటా అసలు చల్లా చెదురు కాకుండా ఇప్పుడు ఆ ఈవీఎంలన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు, భద్రపరిచేశారు, సీల్ వేసేసారు. అవి నాలుగో తేదీని కానీ ఓపెన్ చేయరు. ఏది ఏమైనా రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల నిర్వహణలో ఈసీ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది.